అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ తులసి కోట జనరల్గా ఇంట్లో ప్రతి ఇంట్లో తులసి కోట, తులసి మొక్క కుండలో అలా పెట్టుకుంటారు. అయితే ఏ వైపు ఉంటే మంచిది అంటారు? ఏ వైపు ఉంటే మనకు ఐశ్వర్యం కానీ అంత మంచి జరుగుతుంది అంటే జనరల్గా ఎక్కడ పడితే అక్కడ పెడతారు కదమ్మా, దానికి కూడా ఈ వైపున పెడితే మంచిది అన్నట్టు ఏదన్నా ఉంటుందా?
అమ్మ, వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి నాలుగు వైపులా ఖాళీ స్థలం ఉంటే ఏ పక్కన పెట్టాలి అన్నది ఉంటుంది. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత మీకు ఎన్ని వైపులు ఖాళీ ఉంది ఇంట్లో? ఉందమ్మా?
ఉండదు, ఉండదు.
నాలుగు వైపులా ఉంటుందా? పైగా ఈ ఈ ఫ్లాట్లో ఉన్న వాళ్ళకి తూర్పు వైపు బాల్కనీ వస్తే ఇటు ఫ్లాట్లో ఉన్న వాళ్ళకి పడమట వైపు బాల్కనీ వస్తుంది.
అవును,
ఇటు వాళ్ళకి ఉత్తరం వైపు వస్తుంది, మరొకళ్ళకి దక్షిణం వైపు వస్తుంది బాల్కనీ.
రైట్.
మీరు తూర్పు వైపు తులసి కోట పెట్టుకోండి అంటే ఎంతమందికి వీలవుతుంది? ఇలాంటివి అతిగా రూల్స్ పెట్టి ఫ్లాట్స్లో కూడా లోపల గోడలు కిటికీలు మార్చుకున్నటువంటి మహానుభావులు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి ఆ బోధ చేసిన వాళ్ళకో నమస్కారం, అంతకన్నా ఇంకే
ఓపిక ఓపిక ఉన్నా కూడా
అది అంత. కానీ వాస్తు కూడా చెప్పేది ఏమిటంటే వెయ్యి గడప దాటినటువంటి నగరానికి వాస్తు అంతగా పట్టించుకోనక్కర్లేదన్నారు. వెయ్యి గడప అంటే వెయ్యి ఇళ్ళు. మరి భాగ్యనగరంలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయో వేల వేలున్నాయి. మరీ అంతగా వాస్తు ప్రకారం ఉండడం అన్నది కష్టమైందే. కాకపోతే సాధారణంగా ఉన్నంతలో మనకు అవకాశం కనుక ఉన్నట్టయితే ఈశాన్యం వైపు లేక దక్షిణం వైపు పెట్టుకోమని చెప్తారు. ఎందుకంటే ఈశాన్యం దేవుడికి సంబంధించినటువంటిది, ఈశ్వరుడి స్థానం. అందువల్ల ఇంట్లో పూజ కూడా పూజ గది కానీ దేవుణ్ణి పెట్టుకోవడం కానీ ఈశాన్యం వైపు పెట్టుకోమంటాం. తులసి కూడా పూజింపదగిందే గనక కొంచెం అటువైపు మనకి ఉన్నంతలో, ఇప్పుడు ఇంత బాల్కనీ ఉంటుంది ఇలా సన్నగా పొడుగ్గా, ఈ బాల్కనీలోంచి ఇటు ఎంట్రన్స్ ఉంటే ఉండొచ్చు కూడా, అంతే కదా.
అవును అవును.
దీని నుంచి ఇక్కడ చూసుకుని ఇందులో కాస్త ఈశాన్యంగా అనిపించే ప్రదేశం ఏముంటే అక్కడ పెట్టుకోండి. లేదంటే దక్షిణం వైపు చాలా మంచిది. దక్షిణం వైపు నుంచి గాలి వస్తుంది. అంటే నిజానికి దక్షిణం వైపు పడగ్గది పెట్టుకోమని కానీ కిటికీలు పెట్టుకోమని కానీ చెప్పింది ఎందుకంటే దక్షిణం వైపు నుంచి గాలి ఆరోగ్యకరమైన గాలి వస్తుంది అని.
పెట్టుకోవాలి.
పక్కనే ఫ్లాట్స్ అడ్డుంటే వస్తుందా అంటే అది ఆలోచించాలి. కానీ సందులోంచి సందులోంచి అన్నా కొంచెం వస్తుందిగా, అందుకని కాకపోతే దక్షిణం వైపు పెట్టుకోమన్నారు. ఏదైనా తూర్పు ఈశాన్యం పెట్టుకోమన్నారని ఆ మూలకి మాత్రం తోసి పెట్టుకోకండి. తూర్పు గోడకి ఈశాన్యం గోడకి ఏది తగలకూడదు. ఈశాన్యం వైపు ఒకవేళ తులసి పెట్టుకున్నా గోడ కానించి కాకుండా కొంచెం ఇవతలుగా పెట్టుకుంటే మంచిది. తర్వాత వీలైతే మాత్రం తులసి చుట్టూదా ప్రదక్షిణం చేయడానికి వీలుగా పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. రైట్.
కానీ అంత ప్రదేశం ఉందా? ఇది పల్లెల్లో కుదురుతుంది, లేదా బంగ్లాల్లాగా సొంత ఇళ్ళున్న వాళ్ళకు కుదురుతుంది.
కుదురుతుంది. అవును అవును
కానీ ఫ్లాట్స్ అలాగా అతి తక్కువ స్థలంలో సొంత ఇల్లు అయినా కొంచెం స్థలంలో అవకాశం చూసుకుని కట్టుకున్న చోట ఇవి కొంచెం సాధ్యమయ్యేవి కాదు.
అవును అవును. అయితే నేను కొన్ని దగ్గర చూసామ్మా, అక్కడే చెప్పులు ఉంటాయి, అక్కడే తులసి కోట ఉంటుంది, దాని ముందు నుంచి నడుస్తూనే ఉంటారు, కాలు తగులుతూనే ఉంటాయి. అది కూడా తప్పే కదమ్మా?
తప్పేనమ్మా, చెప్పులు తులసి కోట దగ్గర వదలకూడదు అసలు. ఎవరు ఇంకోటి తులసి కోట దగ్గరే కాదు, నలుగురు తిరిగే చోట కూడా పెట్టకూడదు. ఎందుకు అంటే తులసి చాలా పవిత్రమైంది అవడంతో పాటు సున్నితమైంది కూడా. ఎంత సున్నితంగా ఉంటుందంటే కొంతమంది కానీ దరిదాపుల్లోకి వస్తే తులసి కోట వా తులసి మొక్క వాడిపోతుంది. మీరు గమనించండి, కొంతమంది వచ్చి పెడితే తులసి వాడిపోతుంది.
ఆహా.
ఎందుకంటే కొన్ని రకాల గాలులు దానికి పడవు. అశుచిగా ఉన్న స్త్రీలు కానీ, మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళొచ్చి మైలా గీలా వీటితో వచ్చినవి కానీ అలా ఉన్నప్పుడు దగ్గరికి వెళ్తే ఎండిపోతుంది.
అవును, తొందరగా ఇదైపోద్ది,
అందుకని గబగబా రాగానే ముందు తులసి దగ్గరికి అందరూ చెప్పులతో తిరిగి కానీ బయట నుంచి వచ్చిన బట్టలతో ఎలా ఉంటాయో చెప్పలేం కదా, ఎవరిని తగిలొస్తామో ఎట్లాంటి వాళ్ళని తగులుతామో.
అవును
కనుక అవి లేకుండా ఉండేటట్టుగా కొంచెం పక్కగానే ఉండాలి. తులసిని చాలా పవిత్రంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. దాని దగ్గర చెప్పులు విడవడం కానీ, బాల్కనీలో బట్టలు ఆరేస్తారు, ఆ బట్టలు ఆరేసిన నీళ్లు తులసి మీద పడుతూ ఉంటాయి, కొన్నింటి నుంచి నీళ్లు పడుతూనే ఉంటాయి.
అవును అవును.
అది చాలా బాధాకరంగా ఉంటుంది. అలా కాకుండా ఉండేటట్టుగా చేయాల్సిన పని ఉంది. తులసిని పవిత్రంగా చూసుకోవాలని చెప్పాను కదా. ఎందుకు పవిత్రంగా చూడాలి అంటే అది మనని రక్షిస్తుంది కనుక. మనం దాన్ని కాపాడితే అది మనని రక్షిస్తుంది. అందుకని దాన్ని కాపాడుకోవాలి. మరి అది ఎలా రక్షిస్తుంది అని చెప్పడానికి మన వాళ్ళు చాలా అందరికీ అర్థమయ్యే విధంగా కొన్ని మాటలు చెప్పేస్తారమ్మా. ఏమిటంటే కుండీలో పెట్టుకున్న దాన్ని ఏమంటున్నాం మనం? తులసి కోట అంటున్నాం. కోటను ఎందుకంటున్నాం? తులసి కుండీ అని అనమా? అనకుండా. ఎందుకు అంటే తులసి మనని కోటలాగా రక్షిస్తుంది. ఒక కోటలో మనం ఉంటే ఎంత భద్రతో, పొరుగు రాజ్యాల నుంచి శత్రువుల నుంచి మనని అనేక రకాలైన అంశాల నుంచి అట్లా రక్షించగలిగినటువంటిది కోటలాగా తులసి. అందువల్ల దానికి ఆ తులసి పెట్టినటువంటి కుండీని తులసి కోట అంటాం.
అంటారు.
ఎలాగా అంటే అనేక రకాలైనటువంటి వైరస్లు అంటామా, బ్యాక్టీరియా అంటామా, అవి రాకుండా చూస్తుంది తులసి గాలి.
తులసి గాలి అందుకే దక్షిణం వైపు పెట్టుకున్నా మంచిది అన్నది. దక్షిణం వైపు నుంచి గాలి వస్తూ ఉన్నప్పుడు ఆ తులసి మించి వచ్చిన గాలికి లోపల చాలా రకాలైనటువంటి క్రిమి క్రిములు హానికారకమైనటువంటివన్నీ నశిస్తాయి. అందుకే తులసి చుట్టూతా ప్రదక్షిణం చేస్తే కూడా ఆరోగ్యం ఎందుకు బాగుంటుంది అంటే లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. తులసి దగ్గర ఎప్పుడూ కూడా ప్రాణవాయువే ఉంటుంది. సాధారణంగా చెట్లు ప్రాణవాయువు తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయని చెప్తాం.
వదులుతాయి
కానీ తులసి ఎట్లాగా అది ఎప్పుడూ కూడా నిరంతరం ప్రాణవాయువునే ఇస్తుంది.
ప్రాణవాయువు ఉంటుంది.
కనుక తులసి దగ్గర కూర్చుని కొన్ని పనులు చేయమని ఎందుకు చెప్తారంటే దాని నుంచి వచ్చే ప్రాణవాయువు వల్ల మన జీవ చైతన్యం చురుకుగా ఉంటుందని.
ఎస్, రైట్ అమ్మ.